Paadi Pantalu Channel స్వాగతం. నా పేరు డాక్టర్ ఎస్విఎస్ గోపాలస్వామి, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం లాంలో కీటశాస్త్ర విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈనాటి అంశం వ్యవసాయ ఉత్పత్తుల నిల్వ పద్ధతులు. కొన్ని సనాతన నిల్వ పద్ధతులను చూసినట్లయితే ప్రస్తుతం మన దేశంలో ఉత్పత్తి గావించబడుతున్నటువంటి ఆహార ధాన్యాల్లో కేవలం 47% మాత్రమే మనం గోదాములో నిల్వ చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగి ఉన్నాము. కాబట్టి క్షేత్రస్థాయిలో తక్కువ ఖర్చుతో కూడినటువంటి నిల్వ సాధనాల తయారీకి కానివ్వండి, నిర్వహణకు అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. బాగా ఎండినటువంటి సొరకాయ బుర్రల్లోనూ అలాగే వెదురు బుట్టల్లోనూ ఇప్పటికీ కూడా కొన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో ఆహార ధాన్యాలని నిల్వ చేయడం చూస్తూ ఉంటాం. అపరాల విత్తన నిల్వకు ఇసుక పొర రక్షణ. డబ్బాల్లో లేదా పాలిథిన్ సంచుల్లో ఉంచినటువంటి అపరాల గింజలపై జల్లించిన నది ఇసుకను వేసి డబ్బా ప్రక్కల వెంబడి నెమ్మదిగా తట్టినచో గింజల మధ్య ఉన్నటువంటి ఖాళీ పూరింపబడుతుంది. పుచ్చు పురుగుల కదలికలకు అది అంతరాయంగా ఉంటుంది. ఆ పైన 3 సెంటీమీటర్ల ఇసుక పొర ఉపరితలంపై ఉండేలా ఏర్పాటు చేస్తే బయట నుండి వచ్చే పుచ్చు పురుగులు కూడా నిల్వ చేసినటువంటి అపరాలను ఆశించలేవు. ఈ విధంగా 9 నుంచి 12 నెలల వరకు గింజలను పురుగుల నుండి సంరక్షించుకోవచ్చు. ఇందు నిమిత్తము మట్టితో తయారు చేసిన పెద్ద సైజు మంచినీటి కుండల్లో కూడా విత్తనం కొరకు ఉంచే అపరాలను వేసి పైన మూతి భాగంలో 3 సెంటీమీటర్ల ఇసుక పొరను ఉంచి నిల్వ చేసుకోవచ్చు. రసాయన క్రిమి సంహారక మందులు వాడకుండా పుచ్చు పురుగును నియంత్రించడానికి ఇది చక్కని ఉపాయము. ఇప్పటికీ మనము ఏజెన్సీ ప్రాంతాల్లో వరి ధాన్యాన్ని అలాగే రాగుల్ని నిల్వ ఉంచినటువంటి వెదురు బుట్టలు అటకలపైన, అలాగే పెద్ద పెద్ద వెదురు గాదెల్ని వరండాల్లో చూస్తూ ఉంటాం. దీని నుంచే వచ్చింది హెర్మెటిక్ స్టోరేజ్. దీనిని వాయురహిత నిల్వ అంటాము. గింజలు నాశించినటువంటి కీటకాలు మరియు శిలీంధ్రాలకు వాటి యొక్క జీవ ప్రక్రియల కొరకు ఆమ్లజని మరియు తేమ అవసరం అవుతాయి. హెర్మెటిక్ పద్ధతి అనున్నది మూసి ఉన్న నిల్వ సాధనంలో ఉన్నటువంటి ఆహార ధాన్యాలు మరియు వాటిలో ఉన్న క్రిమికీటకాదుల యొక్క జీవ ప్రక్రియలకు ఆ యొక్క కంటైనర్లో ఉన్నటువంటి ఆమ్లజని పూర్తిగా వినియోగింపబడి బొగ్గు పులుసు వాయువు పెరగడం వల్ల ఆ యొక్క వేడికి బొగ్గు పులుసు వాయువుకి ఆ కీటకాలు చనిపోతాయి. బయట వాతావరణానికి బహిర్గతం కాకుండా ధాన్యం గింజలను గాలి చొరనటువంటి సంచుల్లో కానీ గాదెల్లో కానీ నిల్వ ఉంచినప్పుడు వాటిని ఎక్కువ కాలం భద్రపరచుకోవచ్చు. బయట గాలి లోపలికి, లోపలి గాలి బయటకు వ్యాపించకుండా ఉండేటువంటి స్థితిని హెర్మెటిక్ స్థితి అంటారు. అయితే ఇందు నిమిత్తము పేడతో అలికినటువంటి వెదురు కంటైనర్స్ వాడచ్చు. ఈ మధ్య కాలంలో హై డెన్సిటీ పాలిఎథిలిన్ అంటే మందం కలిగినటువంటి అనేక పొరలు కలిగినటువంటి పాలిథిన్ సంచులు లేదా ప్లాస్టిక్ గాజు కంటైనర్లు ఈ హెర్మెటిక్ స్థితిని తీసుకురావడంలో ఉపయోగపడతాయి. ప్రత్యేకంగా రూపించినటువంటి సంచులు లేదా కంటైనర్ల గోడల ద్వారా వాయు వినిమయానికి ఆస్కారం లేనందువల్ల లోపలి గింజలు, కీటకాలు మరియు శిలీంధ్రముల జీవ ప్రక్రియల వలన సంచిలో లేదా కంటైనర్లో ఉన్న ఆమ్లజని పూర్తిగా వినియోగింపబడి బొగ్గు పులుసు వాయువు యొక్క గాఢత పెరిగి కీటకాలు లేదా శిలీంధ్రాలు పూర్తిగా నశించి ఇకపై అభివృద్ధి చెందడానికి అనువుగాని వాతావరణం నెలకొల్పబడుతుంది. వెదురుతో అల్లి చేసినటువంటి బుట్టలు మరియు గాదులు పేడ, మట్టి కలిపిన మిశ్రమాన్ని అలుకుట ద్వారా గాలి చొరకుండా చేయవచ్చు.
అయితే కొంతకాలం తర్వాత అదంతా రాలిపోయి ఉంటుంది కాబట్టి వాటిని మళ్ళీ అలకాల్సి ఉంటుంది. ఈ విధంగా తయారు చేయబడినటువంటి హెర్మెటిక్ సంచులు ఇప్పుడు మార్కెట్లో అందుబాటులోకి వచ్చాయి. పలుచటి పాలిథిన్ సంచులలో వాయు వినిమయము జరగడం వల్ల అవి కీటకాల వృద్ధికి దోహదం చేస్తాయి కాబట్టి అవి పనికిరావు. అయితే పలుచటి పాలిథిన్ సంచులలో వాయు వినిమయము సాధారణంగానే జరగటం వలన కీటకాల వృద్ధికి ఎటువంటి ఆటంకం ఏర్పడదు. కాబట్టి పలుచటి పాలిథిన్ సంచులు ఆహార ఉత్పత్తుల నిల్వకు పనికిరావు. అయితే ఆహార ఉత్పత్తులతో నింపినటువంటి హెర్మెటిక్ సంచులను వేరొక గోను సంచులో ఇమర్చడం ద్వారా వాటిని రంధ్రాలు పడకుండా కాపాడుకోవచ్చు. మరొక పద్ధతి కంట్రోల్ చేసిన లేదా మార్పు చేసినటువంటి వాతావరణంలో ప్యాకేజ్ చేయడం. నిల్వ చేసిన ఉత్పత్తుల చుట్టూ కంటైనర్లో ఉన్న వాతావరణాన్ని మార్పు చేయడం, అనగా కీటకాలు మరియు శిలీంధ్రాలు అభివృద్ధి చెందడానికి వీలులేని వాతావరణాన్ని కల్పించడం లేదా వాయు మిశ్రమాలను పంపడం ద్వారా ఆహార ఉత్పత్తులను ఎక్కువ కాలం నిల్వ చేయవచ్చు. ఇందుకు గాను బొగ్గు పులుసు వాయువుని అలాగే ఓజోన్ వాయువులను ఉపయోగించి ఫ్యూమిగేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కార్బన్ డైఆక్సైడ్ ఫ్యూమిగేషన్ కీటకాలను నివారించి ఆర్గానిక్ ఉత్పత్తులను సైతం నిల్వ చేయడానికి ఉపయోగపడుతుంది. అయితే ఈ కంట్రోల్ చేసిన లేదా మార్పు చేసినటువంటి వాతావరణ ప్యాకేజింగ్ పద్ధతులు కేవలం సాధారణ ఆహార ధాన్యాల నిల్వ కోసం కాకుండా తక్కువ పరిమాణంలో ఉండేటువంటి విలువైన ఉత్పత్తులను ప్యాకేజ్ చేయడానికి వాడుకోవచ్చు. మరి ఒక పద్ధతి అయోనైజింగ్ రేడియేషన్. ఆహార పదార్థాలను 1.5 లేదా 7 కిలో గ్రే శక్తితో ఉద్గారించినప్పుడు అపరాలలో కీటక దశలను పూర్తిగా నిర్మూలించవచ్చు. అలాగే రేడియో ఫ్రీక్వెన్సీ మరియు మైక్రోవేవ్ పద్ధతుల ద్వారా ఆహార ధాన్యాల ఉష్ణోగ్రతను పెంచి కీటకాలను నిర్మూలించవచ్చు. మరొక పద్ధతి కోల్డ్ స్టోరేజ్. కూరగాయలు, పండ్లు వంటి తాజా ఉత్పత్తులకు ఉష్ణోగ్రతను నియంత్రించే విధంగా ఉండేటువంటి మంచి నిల్వ, రవాణా మరియు పంపిణీ శ్రేణి అవసరమవుతుంది. ఆహార ధాన్యాలు, కూరగాయలు, పండ్లు మరియు పశు సంబంధిత ఉత్పత్తులు తేమ, అధిక ఉష్ణోగ్రత, శిలీంధ్రాల కారణంగా చెడిపోకుండా దీర్ఘకాలం పాటు నిల్వ ఉంచడానికి కోల్డ్ స్టోరేజ్ ఉపయోగపడుతుంది. అయితే గోదాములలో ఆహార ధాన్యాల సాధారణ నిల్వ మరియు హ్యాండ్లింగ్లో గల నిర్వహణ మరియు యాజమాన్య లోపాలను అధిగమించడానికి సైలో పద్ధతి చక్కటి ప్రత్యామ్నాయం. సిమెంట్ కాంక్రీటు లేదా గ్యాల్వనైజ్డ్ ఇనుప లేదా అల్యూమినియం రేకులచే స్తూపాకారంలో నిర్మించబడి లోడింగ్ మరియు అన్లోడింగ్కు తగినటువంటి యాంత్రిక సదుపాయాలతో అధిక నిల్వ సామర్థ్యం కలిగినటువంటి సైలో నిర్మాణాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ విధంగా ఉత్పత్తిదారులు, వ్యాపారులు మరియు వినియోగదారులు అందరూ తమ తమ పరిధిలో శాస్త్రీయ నిల్వ పద్ధతులను ఆచరించి ఆహార ధాన్యాలను సంరక్షించుకునడం ద్వారా ఆహార భద్రతకు తోడ్పడవచ్చును. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి కృతజ్ఞతలు.